సింగరేణి గనుల్లో ప్రమాదాలపై సింగరేణి యాజమాన్యం కార్మికులకు ఎల్లో కార్డ్, రెడ్ కార్డ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. గనుల్లో ఏ ప్రమాదం జరిగినా కార్మికులను బాధ్యులను చేస్తే ఈ కార్డులని అధికారులు జారీ చేయనున్నారు. కార్మికుడు ఒకసారి తప్పు చేస్తే ఎల్లో కార్డ్ జారీ చేస్తారు. వరుసగా 3 సార్లు తప్పు చేస్తే రెడ్ కార్డ్ జారీ చేసి ఆ తర్వాత చర్యలు తీసుకుంటారు. ఈ మేరకు సింగరేణి రక్షణ విభాగం అన్ని ఏరియాల సింగరేణి గనులకు సర్క్యులర్ జారీ చేసింది. అయితే ఎల్లో కార్డ్, రెడ్ కార్డ్ విధానాన్ని కార్మికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సింగరేణి గనుల్లో ప్రమాదాలకు కార్మికులను బలి చేసే కుట్ర జరుగుతోందని ఆరోపణలు చేస్తున్నారు. సింగరేణి గనుల్లో ప్రమాదాలకు సంబంధించి సింగరేణి యాజమాన్యం కార్మికులకు ఎల్లో కార్డ్ అలాగే రెడ్ కార్డ్ అంటూ కార్డ్స్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఒకసారి కనుక తప్పు చేస్తే ఎల్లో కార్డు జారీ చేస్తారు. అలాగే తప్పులు 3 సార్లు గనక జరిగితే రెడ్ కార్డ్ని వారికి ఇష్యూ చేయటం జరుగుతుంది. అంటే ఆ తర్వాత వారిపైన యాక్షన్ కూడా తీసుకుంటారు. ఈ నేపథ్యంలో కార్మికులంతా ఈ కార్డ్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. అక్కడ జరిగే సాంకేతిక సమస్యలు కావచ్చు, ఇతరత్ర ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటికి కార్మికుల్ని బాధ్యుల్ని చేసే పనిలో పడింది అంటూ కూడా ఈ కార్డుల విధానాన్ని కార్మికులు వ్యతిరేకిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, ఈ ఎల్లో కార్డ్, రెడ్ కార్డ్ విధానం ఏంటి? దీన్ని కార్మికులు వ్యతిరేకిస్తున్న పరిస్థితిలో మరి యాజమాన్యం ఏం చెప్తోంది?
ఎస్ ధనలక్ష్మి, కోల్ ఇండియాలో ఎక్కడ లేని విధంగా సింగరేణి బొగ్గు గనుల్లో మాత్రం కొత్త సర్కులర్లు తీసుకురావడం మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎల్లో కార్డు అదేవిధంగా రెడ్ కార్డుల జారీని మాత్రం కార్మికులు, కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇవన్నీ కూడా కొన్ని కార్మికులకు హెచ్చరికగా జారీ చేసే ఒక కార్డులుగానే భావిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా గని ప్రమాదాలు కావచ్చు, కార్మికులు ఏ తప్పు చేసిన సందర్భంలో ఇటు ఎటువంటి హెచ్చరికలు లేవు, ఎటువంటి కార్మికులు కేవలం అధికారులు మాత్రమే ఆ చర్యలు అధికారులు మాత్రమే వాటిని అన్ని కూడా చూసుకునేవారు. కానీ ఇటీవల 3 నెలలుగా సింగరేణిలో ఒక సర్కులర్ వచ్చింది. కార్మికులు ఏ తప్పు చేసినా ఆ తప్పుకు కార్మికులనే బాధ్యులుగా చేస్తూ ఏ ప్రమాదం బొగ్గుగనిలో ఏ ప్రమాదం జరిగినా అది కార్మికుని తప్పిదం వల్లే జరిగిందని చెప్పి యాజమాన్యం చూపించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఎల్లో కార్డు, రెడ్ కార్డు విధానాన్ని సింగరేణిలో ఒక అంతర్గతంగా ఒక సర్కులర్ రూపంలో యాజమాన్యం ఆయా ఏరియాలో ఉన్నటువంటి అధికారులకు జారీ చేసింది. రక్షణ సింగరేణిలో సేఫ్టీ వింగ్, ఆ సేఫ్టీ వింగ్ ఉంటుంది. ఆ సేఫ్టీ వింగ్ అధికారులకు ఈ సర్కులర్ జారీ చేయడం పట్ల కార్మిక సంఘాలు, కార్మికులు వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. సింగరేణిలో ఆ భూగర్భ గనిలో ప్రధానంగా గని ప్రమాదాలు ఎక్కువ జరుగుతుంటాయి. పనిచేసే స్థానంలో కార్మికుని తప్పిదం వల్ల కావచ్చు, కొన్ని రక్షణ చర్యలు పాటించకపోవడం వల్ల కావచ్చు, గని ప్రమాదాలు జరుగుతున్న సందర్భంలో వీటికి కార్మికునే బాధ్యత చేయడం ఈ ఎల్లో కార్డు, రెడ్ కార్డు జారీ యొక్క ప్రధాన ఉద్దేశంగా తెలుస్తుంది. ఎల్లో కార్డు జారీ చేసిందంటే మొదటిసారి కార్మికుడు తప్పు చేశాడంటే ఎల్లో కార్డు జారీ చేస్తారు. ఆ తర్వాత వరుసగా 3 సార్లు కార్మికుడు తప్పు చేసినట్లుగా యాజమాన్యం భావిస్తే రెడ్ కార్డు జారీ చేస్తారు. వరుసగా ఇవన్నీ కూడా మెసేజ్లన్నీ కూడా నేరుగా కార్మికుడు ఉన్న సంబంధించినటువంటి మొబైల్కు వెళ్తాయి. కార్మికుడు తను తప్పు చేసింది లేదనేది సంజాయిషి ఇవ్వకుండానే ఇటు కార్మికునికి మెసేజ్ రూపకంలో వెళ్ళడం జరుగుతుంది. కేవలం గనిస్థానాల్లో జరిగినటువంటి చర్యలు కావచ్చు, రక్షణ చర్యలు కావచ్చు, అక్కడ ఉత్పత్తి ఏ రకంగా చేయాల అంశం పైన ఇటు సింగరేణి అధికారులు దృష్టి సారించాలి. కానీ అక్కడ జరిగేటువంటి ప్రమాదాలు కావచ్చు, అటు జరిగేటువంటి పనులు కావచ్చు, ఈ విధానాన్ని కార్మికుల పుణ్య బాధ్యులు చేస్తూ యాజమాన్యం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ ఎల్లో కార్డు, రెడ్ కార్డు విధానాన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకంటే కార్మికునికి రెడ్ కార్డు జారీ చేసిన తర్వాత సింగరేణిలో కార్మికుడు పొందే రిటైర్మెంట్ తర్వాత పొందే బెనిఫిట్స్ పైన ఎఫెక్ట్స్ చూపే ప్రమాదం ఉంది. రెడ్ కార్డు జారీ చేశారంటే అతనికి ఛార్జ్ షీట్ ఇస్తారు, ఆ తర్వాత ఎంక్వైరీ చేసి అతన్ని ఉద్యోగం నుంచి తొలగించే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి కార్మిక సంఘాలు ఈ విధానాన్ని తప్పుపడుతున్నాయి. సింగరేణి యాజమాన్యం ఇటువంటి విధానాన్ని రద్దు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కార్మికులు కూడా చాలామంది కూడా ఇప్పటికే ఎల్లో కార్డు సంబంధించినటువంటి వార్నింగ్ మెసేజ్ వెళ్ళాయి. రానున్న రోజుల్లో రెడ్ కార్డు సంబంధించినటువంటి మెసేజ్ వెళ్తే కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎల్లో కార్డు, రెడ్ కార్డు విధానాన్ని రద్దు చేయాలని చెప్పి కార్మికులు, కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరి యాజమాన్యం ఏ రకంగా ముందుకు వెళ్తుందో వేచి చూడాలి. ధనలక్ష్మి.
Okay, thank you Satish.
సింగరేణిలో కార్మిక వ్యతిరేక సర్కులర్లు రిలీజ్ అవుతా ఉన్నాయి. గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘం ఎన్నికలు జరిగిన తర్వాత మాకు తెలియకుండా, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలకు తెలియకుండా సర్కులర్ జారీ చేసిరని చెప్పేసి గుర్తింపు ప్రాతినిధ్య సంఘం నాయకులు చెప్తా ఉన్నారు. అది శుద్ధ తప్పు. ఇవాళ సింగరేణిలో ఏం జరిగినా కూడా కోడ్ ఆఫ్ ప్రాక్టీస్ ప్రకారం ఏ సర్కులర్ వెళ్ళాలన్నా కూడా రిప్రజెంటెడ్ బై గుర్తింపు కార్మిక సంఘం, ప్రాతినిధ్య సంఘం అని చెప్పేసి క్లియర్గా రాస్తారు. ఇటువంటి కార్మిక వ్యతిరేక సర్కులర్ను రద్దు చేయాలని చెప్పేసి సింగరేణి coalmines కార్మిక సంఘం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎల్లో కార్డు, రెడ్ కార్డు అని చెప్పేసి మన దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలలో కానీ, ఇలా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ దాని ప్రకారం కానీ, పారిశ్రామిక వివాదాల చట్టం ప్రకారం కానీ, స్టాండింగ్ ఆర్డర్స్ ప్రకారం కానీ, మైన్స్ రూల్స్ ప్రకారం కానీ ఎక్కడ కూడా ఎల్లో కార్డు అని రెడ్ కార్డు అని ఎక్కడ కూడా లేదు. దీన్ని కార్మికులకు ఉద్వాసన వర్గడానికి కార్మిక వ్యతిరేక సర్కులర్ జారీ చేస్తున్న సింగరేణి యాజమాన్యం వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఐఆర్ నాయకత్వంతో కూడా మాట్లాడతాం. సేఫ్టీకి సంబంధించిన ట్రైపార్టైట్ సమావేశంలో కూడా దీని మీద చర్చిస్తాం. దానికి సంబంధించిన శానిటేషన్ కమిటీలో కూడా చర్చిస్తాం.